హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. So నా బ్యాక్గ్రౌండ్లో మీకు చూస్తేనే అర్థమై ఉంటుంది. సో ఈరోజు మనము మూవీ ప్రొడక్షన్ చేయబోతున్నాము. చాలా రోజుల నుంచి సార్ ఎలక్షన్ ప్రొడక్షన్ చేశారు, తర్వాత వచ్చేసి ముఖ్యమైన సంఘటనలు జరిగిన వాటి గురించి కూడా ప్రొడక్షన్ చేస్తున్నారు, అనాలిసిస్ చేస్తున్నారు. మాకి మీ యొక్క మూవీస్ గురించి కూడా ప్రొడక్షన్ చేస్తే చూడాలని ఉంది అని ఒక కొందరు సబ్స్క్రైబర్స్ కావచ్చు, నా యొక్క క్లయింట్స్ కూడా చెప్పడం జరిగింది. So always life is a number game అని మీరు అంటూ ఉంటారు. లైఫ్లో మీరు చెప్పిన విధంగా మేము కూడా అనాలిసిస్ చేయడం స్టార్ట్ చేశాం. మాకు ఏ నెంబర్లు ఫాలో అవుతున్నాయో తెలుసుకోవడానికి కూడా మేము ట్రై చేశామని కూడా చాలామంది చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఒక నెంబర్ని ఎప్పుడూ డిసైడ్ చేయడానికి వీల్లేదు. ఇవి సిచ్యువేషన్ బట్టి నెంబర్స్ అనేటివి మారుతూ ఉంటాయి. అవి టైమ్ ఆఫ్ పీరియడ్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి లక్ ఇచ్చే నెంబర్ కొన్ని సందర్భాలలో కూడా బ్యాడ్ లక్ని ఇవ్వచ్చు. బ్యాడ్ లక్ అనుకుంటున్న నెంబరే కొన్ని సందర్భాల్లో మనకి లక్ని కూడా ఇవ్వచ్చు. వాటిని బాగా మనం స్పెసిఫిక్గా అర్థం చేసుకున్నప్పుడే ఈ నెంబర్ గేమ్ అనేది మనకు బాగా అర్థమవుతుంది. సో numerology అంటే కేవలం నేమ్ నెంబరే కాదు, ప్రొడక్షన్ చేయవచ్చు, ఎలా అనాలిసిస్ చేయవచ్చు అనేది కూడా మనం చాలా సందర్భాల్లో కూడా తెలుసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనం ఈరోజు మూవీ ఆల్రెడీ చూసే ఉంటారు, Kuberaa. సో ఈ Kuberaa మూవీ గురించి కొన్ని అనాలిసిస్ అనుకోండి, ప్రొడక్షన్ అనుకోండి, నెంబర్స్ మనల్ని ఏ విధంగా ఫాలో అవుతాయి, ఒక ఫ్యామిలీ ఆఫ్ నెంబర్స్ని ఒక చోటికి ఏ విధంగా చేరుస్తాయి అని చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎవరిని ఉద్దేశపూర్వకంగా మాత్రం చెప్పడం జరగట్లేదు. నేను ఏ రివ్యూ ఇవ్వట్లేదు, ఈ మూవీ గురించి రివ్యూ ఇవ్వట్లేదు. కేవలం నెంబర్స్ మనల్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాయి, ఒక ఫ్యామిలీ ఆఫ్ నెంబర్స్ ఒకరికి సంబంధించిన లక్కీ నెంబర్స్ కావచ్చు, లక్కీ పర్సన్స్ కావచ్చు, వాళ్ళకి తెలియకుండా కానీ వాళ్ళు గ్యాదర్ ఒక చోటికి కావడం ఏ విధంగా జరుగుతుందని చెప్పడమే దీని యొక్క ఉద్దేశం. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పాను, నెంబర్స్ మనల్ని ఏ విధంగా ఫాలో అవుతుంటాయి కాబట్టి అదే క్లబ్లో ఉన్న వ్యక్తులు వాళ్ళకి ఎక్కువగా ఆ సంబంధించిన వ్యక్తులు మాత్రమే వాళ్ళకి పరిచయం అవుతుంటారు. మన లైఫ్లో కూడా మనకి ఎప్పుడైతే క్లోజ్నెస్గా ఉండేవాళ్ళు, మనకి అనుకూలంగా అంటే పాజిటివ్గా ఉన్న వాళ్ళు మనకి ఫాలో కావడం కానీ ఫ్రెండ్షిప్ కావడం అనేది కానీ జరుగుతుంది. అదే టైమ్ ఆఫ్ పీరియడ్ అన్లక్కీగా ఉన్నప్పుడు అదే ఫ్రెండ్, అతను అనుకుంటున్న ఫ్రెండ్ మనకి యాంటీగా ఎనిమీగా కూడా అయ్యే ఆస్కారాలు ఉంటాయి. మనం అది చాలా సందర్భాల్లో కూడా చూసి ఉంటాము. చిన్నప్పటి నుంచి ఒకే చోట పెరిగి ఒకే చోట స్నేహంగా ఉండి మధ్యలో విడిపోవడానికి కారణాలు కూడా ఈ నెంబర్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో మీ లైఫ్లో కూడా ఇలాంటి ఏమైనా సంఘటనలు జరిగి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో మనం ఒక వెళ్ళిపోయినట్లయితే మనం ఈ మూవీ గురించి తెలుసుకోవాలి కదా. ఈ మూవీ ఏమి, ఈ మూవీలో ఏముంది, యాజ్ పర్ numerology పరంగా మనం తెలుసుకోవాల్సింది ఏముంది. ఇక్కడ ఫస్ట్ మీరు చూడండి, Kuberaa 2025లో రిలీజ్ కాబోతుంది, అంటే ఈ సంవత్సరంలో రిలీజ్ కాబోతుంది. దీని యొక్క వాల్యూ కూడా మనం చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ Kuberaa యొక్క మూవీ వాల్యూ గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే మూవీ యొక్క వాల్యూ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, నేను చాలా సందర్భాల్లో కొందరు డైరెక్టర్ కూడా నేను చెప్పడం జరిగింది, మూవీ టైటిల్ని ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో వేయడానికి ట్రై చేయమని. ఆల్రెడీ లక్ష్మణ్ మురారి గారికి అంటే బందూక్ సినిమా తీయడం జరిగింది, అతనికి కూడా నేను చెప్పడం జరిగింది, టైటిల్ని తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో కూడా వేయండి, ఇది చాలా వండర్ఫుల్గా నడుస్తుంది, బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు కొందరు పట్టించుకోరు అనమాట ఈ విషయాలను, కొందరు చాలా తేలికగా తీసుకుంటారు. సో కాబట్టి దాని యొక్క రిజల్ట్ని కూడా వాళ్ళు తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది, దాని తగ్గట్టే రిజల్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు నవేడస్ చాలా సినిమాలు పాన్ ఇండియా సినిమాలు అని అనుకుంటారు, కానీ ఎన్నో సంవత్సరాలు 1980s నుంచి పాన్ ఇండియా మూవీస్ నడుస్తూనే ఉన్నాయి. కానీ దీనికి కొత్తగా నామకరణం చేయడం జరిగింది, పాన్ ఇండియా అనేది ఒక పెద్ద టైటిల్ని ఇవ్వడం అనేది జరిగింది. సో అది Telugu, Hindi, Kannada, Malayalam, whatever other లాంగ్వేజ్లలో ఒకటే మూవీని అన్ని లాంగ్వేజ్లలో రిలీజ్ చేయడం. కానీ ఇక్కడ ఏంది చేంజ్ జరిగిందంటే, చిన్న మన రాజమౌళి గారు చేయడం ఏంటి అంటే డిఫరెంట్ లొకేషన్స్ నుంచి, అంటే మలయాళం నుంచి కొందరిని, తెలుగు నుంచి కొందరిని, హిందీ నుంచి కొందరిని యాక్టర్లని తీసుకొని ఆ మూవీ తీయడం ద్వారా చాలా వాళ్ళకి రెవెన్యూ అనేది తొందరగా జనరేట్ కావడానికి, మూవీ హిట్ కావడానికి, తర్వాత ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడానికి ఒక మార్కెటింగ్ స్ట్రాటజీని ఇక్కడ అప్లై చేయడం జరిగింది. అప్పటి నుంచి దీన్ని పాన్ ఇండియాగా మార్చేసి అందరూ అదే దారిలో ఫాలో కావడం, అంటే ట్రెండ్ ఎవరికైనా ఒకరు సృష్టిస్తే దాన్ని పట్టుకొని అందరు ఫాలో అవుతుంటారు కాబట్టి ఆ రకంగా ఇప్పుడు పాన్ ఇండియా అనేది రావడం అనేది జరిగింది. సో ఇక్కడ Kuberaa లో చూడండి డబల్ ఏ ఉంది. ఇది యాజ్ పర్ numerology పరంగా ఫాలో అవుతున్నారా, జనరల్ గానే వెళ్తున్నారా అనేది నాకైతే తెలియదు. కానీ ఇదైతే నేను అనుకోవడం ఏంటంటే ఎక్స్ట్రా ఏ మాత్రం యాజ్ పర్ numerology పరంగానే వెళ్ళినట్లు నేను అనుకుంటున్నాను. 2 6 2 5 2 1 1. ఎందుకంటే ఒక ఏని తీసేస్తే కనుక ఇక్కడ మనకి టోటల్ నేమ్ నెంబర్ 18 వస్తుంది. కానీ ఇక్కడ ఒక ఎక్స్ట్రా ఏని తీసుకోవడం ద్వారా 19వ నెంబర్ సన్ మీదికి రావడం అనేది ఇక్కడ చాలా వండర్ఫుల్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఒకటో నెంబర్ మీద తీసుకొచ్చారు, కానీ 18వ నెంబర్ మీదకి తీసుకొని వచ్చింటే ఏమయ్యేది అంటే, దీనికి నేను చివర్లో చెప్తాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి డబల్ ఏని తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓవరాల్ గా ఈ Kuberaa మూవీ ఎంతో ఒకటో నెంబర్ మీదకి రావడం జరిగింది. తర్వాత ఇక్కడ మీరు చూడండి, దీని యొక్క మూవీ కూడా మనకి ఎగ్జాక్ట్ గా చూసుకున్నట్లయితే 3 గంటల 13 నిమిషాలు ఉంది మూవీ టోటల్. అంటే టోటల్ 3 + 1 + 3 = 7 అయింది. చూడండి, first movie title name number 1 మీదకి వచ్చింది. తర్వాత వచ్చేసి ఈ మూవీ టోటల్ 7 నెంబర్ అంటే 3 hours 13 minutes నడుస్తుంది 7 నెంబర్. అంటే ఇక్కడ చూడండి, ఈ మూవీ 1 2 4 7, ఇది యాజ్ పర్ numerology ప్రకారంగా ఫ్యామిలీ ఆఫ్ నెంబర్స్ అని మనం చెప్పుకుంటాం. ఈ నెంబర్స్ అంటే ఈ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఈ మూవీలో కోఆర్డినేట్ అవ్వడానికి, ఈ మూవీ అని కాకుండా లైఫ్ లో కూడా ఇది ఒక గ్రూప్ ఆఫ్ నెంబర్స్ గా కలిసి ఉండడం, మంచి సక్సెస్ఫుల్ ని చూడడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. అది ఎలాగా ఇక్కడ చూసుకుందాం. ఈ మూవీలో ఎవరెవరు ఉన్నారు? నాగార్జున, అక్కినేని నాగార్జున ఉన్నారు మెయిన్ రోల్, ఇక్కడ మనం చూసుకోవాలి కదా. సో ఈ మూవీ వచ్చేసి ఎప్పుడు రిలీజ్ అవుతుంది, డేట్ ఆఫ్ రిలీజ్ చూసుకోండి మళ్ళీ మీరు. ఇక్కడ క్లియర్ కట్ గా నేను ఎక్కడా మిమ్మల్ని దొంగ తిరుడుగా చెప్పడం లేదు, ప్రూఫ్డ్గా ఏది కూడా రియాలిటీగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో మాత్రమే చూడండి. రిలీజ్ ఎప్పుడైతుంది? జూన్ 20న, అంటే 2/6/2025. అంటే డేట్ వచ్చేసి 2 తర్వాత అంటే 2 + 0 = 2 అవుతుంది. సో తర్వాత 8, టోటల్ వచ్చేసి 8 అవుతుంది. 2 and 8 కాంబినేషన్లో ఫ్రైడే రోజు రిలీజ్ కాబోతుంది. ఇది చాలా వండర్ఫుల్ అని మనం చెప్పుకోవచ్చు. మూవీ వచ్చేసి 1వ నెంబర్ మీదకి వచ్చింది, తర్వాత రిలీజింగ్ డేట్ 2 వచ్చింది, తర్వాత వచ్చేసి మూవీ మొత్తం ఓవరాల్గా 7వ నెంబర్ అంటే 3 గంటల 13 నిమిషాలు ఇక్కడ రన్ అవుతుంది కాబట్టి 7వ నెంబర్. సో దీంట్లో ఏముంది సార్ కొత్త విషయం మీరు అని అనొచ్చు. ఇక్కడ చూడండి, ఈ మూవీ వచ్చేసి దీనికి డైరెక్టర్ ఎవరు మనం చూసుకోవాలి కదా. ఈ మూవీ Kuberaa మూవీ డైరెక్టర్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీ ముందే నేను చూపిస్తున్నాను. ఈ మూవీ యొక్క డైరెక్టర్ వచ్చేసి శేఖర్ కమ్ముల. సో ఈ మూవీ డైరెక్టర్ వచ్చేసి అగో చూడండి, ఇక్కడ ఏముంది, 20వ తేదీ 6వ నెల 2025 సంవత్సరం. ఇక్కడ వచ్చేసి డైరెక్టర్ ఎవరు ఉన్నారు? శేఖర్ కమ్ముల. శేఖర్ కమ్ముల యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇతను 4వ నెంబర్కి చెందిన వ్యక్తి. చాలా మంది అంటారు 4వ నెంబర్ మంచిది కాదు అని. ఇక్కడ 4వ నెంబర్ వచ్చేసి శేఖర్ కమ్ముల యొక్క డేట్ ఆఫ్ బర్త్ 4 ఫిబ్రవరి 1972, అంటే 4 + 2 + 1 అంటే ఓవరాల్గా 4/7. అగైన్ 4 5 6 7. చూడండి ఇక్కడ బర్త్ నెంబర్ 4 వచ్చింది, డెస్టినీ నెంబర్ 7 వచ్చింది. Again 7 number and 4 number. మీకు చెప్పా కదా 1 2 4 7 ఒక family of numbers as per numerology.
numerology పరంగా చాలా మంది అంటుంటారు ఈ నెంబర్కి, మీరు numerology లో చూసుకోండి, చాలా మందికి ఏ గ్రూప్ ఆఫ్ నెంబర్కి ఏ నెంబర్స్ అనేది కూడా చాలా మందికి తెలియదు, ఇష్టం రీతిలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రియాలిటీగా మీరు క్లియర్ కట్గా మీరు చూస్తున్నారు. సో శేఖర్ కమ్ముల వచ్చేసి 4వ నెంబర్ 4 and 7 కాంబినేషన్లో వచ్చారు. తర్వాత వచ్చేసి శేఖర్ కమ్ముల తర్వాత వచ్చేసి దీనికి మ్యూజిక్ డైరెక్టర్, ఎందుకంటే సినిమాకి ప్రాణం మ్యూజిక్. మ్యూజిక్ లేకపోతే చాలా సినిమాలు హిట్ కావడానికి కారణాలు కూడా పాటలు. ఆ పాటలు హిట్ అయిన తర్వాతనే సినిమా హిట్ కావడం జరుగుతుంది. చాలా వరకు దేవిశ్రీ ప్రసాద్ ఈ మధ్య కాలంలో హిట్ ఇవ్వలేకపోవడం అనేది జరుగుతుంది, చాలా మంచిది. కానీ ఇక్కడ చూడండి, దేవిశ్రీ ప్రసాద్ అగైన్ మళ్ళీ రాక్ చేయబోతున్నాడు ఈ యొక్క పాటలతోటి. దేవిశ్రీ ప్రసాద్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు చూడండి, ఇక్కడ 2 ఆగస్ట్ 1979, అంటే 2 and 9 combination. Again 2 number Devi Sri Prasad కూడా రెండో నెంబర్కి చెందడం అనేది ఇక్కడ జరిగింది అనేది మనం చూసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ చూడండి, అందరూ అనుకోకుండా యాక్సిడెంటల్ గా అనేది కాకుండా ప్రకృతి మనల్ని, నెంబర్స్ మనల్ని ఏ విధంగా కలుపుతుంది, అది గుడ్ సక్సెస్ తీసుకురావడానికి మంచి ఎంథూసియాజం ఇస్తుంది. తర్వాత ఒక సక్సెస్ కావాలంటే కాంబినేషన్ ఆఫ్ నెంబర్స్ కలిసినప్పుడు మంచి సక్సెస్ రేట్ అనేది కూడా ఇక్కడ దొరుకుతుందని చెప్పుకోవచ్చు అనమాట. చూశాం కదా, Shekhar Kammula director, music director. So మళ్ళీ నెక్స్ట్ ఈ మూవీకి వచ్చేసి 120 కోట్ల ఖర్చు పెట్టడం జరుగుతుంది. చూడండి, ఇది pan India language, Tamil, Telugu, Hindi లాంగ్వేజ్లలో release చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనం చూసుకోవాలి కదా, ఇక్కడ ఈ మూవీకి మెయిన్ క్యారెక్టర్స్ నాగార్జున. సో ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా, నాగార్జున యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం చూసినా కూడా, మీరు చెక్ చేసినా కూడా ఇక్కడ మళ్ళీ అగైన్ నాగార్జున నెంబర్ కూడా రెండో నెంబరే వస్తుంది. 2 + 9 రెండే అవుతుంది కదా, ఆగస్ట్ తర్వాత వచ్చేసి 6. So again birth number 2, destiny number 7, Akkineni Nagarjuna. మీరు ఇక్కడ బాగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రెండో నెంబర్ ఏ విధంగా ఫాలో అవుతుంది, తర్వాత ఈ మూవీ హిట్ కావడానికి మంచి ఇది ఇవ్వడానికి పోతుంది. ఇంకొకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, నాగార్జునకి మధ్య ఏది పట్టుకున్నా కలిసి రావట్లేదు. సో మీరు బాగా గమనించారో లేదో, ఇక్కడ అక్కినేని నాగార్జున అనేది ఉండేది స్టార్టింగ్లో. చాలా మంది చూసే వాళ్ళకి తెలిసి ఉంటుంది. గూగుల్లో మీరు సెర్చ్ చేయండి, ప్రీవియస్లో వికీపీడియాలో కూడా అతనిది అక్కినేని నాగార్జున, నాగార్జున అక్కినేని ఉండేది. కానీ ఎవరి అడ్వైస్ తీసుకోవడం జరిగిందో కానీ నాగార్జునని మాత్రమే ఇక్కడ నాగార్జునని మాత్రమే పెట్టుకోవడం జరిగింది. సర్నేమ్ని తీసేయడం అనేది జరిగింది. సో దీనివల్ల ఏమైనా బెనిఫిట్ ఉంటుందా అంటే నేనైతే అంతగా బెనిఫిట్ ఉండదని అనుకుంటాను. ఎందుకంటే ఇతని యొక్క టోటల్ నేమ్ వచ్చేసి అగైన్ రెండో నెంబర్ మీదనే వస్తుంది నాగార్జున. ఇక్కడ చూడండి 5 1 3 1 2 1 6 5 1. సో ఇతని యొక్క నేమ్ వచ్చేసి 6 7 8 9 10 13 19 20 25. సారీ, ఇతని యొక్క నేమ్ నెంబర్ 7 మీదికి పోతుంది. ఇతని యొక్క బర్త్ నెంబర్ 2, డెస్టినీ నెంబర్ 7 కాబట్టి డెస్టినీ నెంబర్ 7 మీదికి వెళ్ళడం అనేది జరిగిందని అనుకుంటున్నాం. కానీ ఇక్కడ అక్కినేని AKKI అక్కి NENI Akkineni Nagarjuna యాక్చువల్గా ఇతనిది. సో అప్పుడు ఎంత ఉండే 1 2 2 1 5 5 5 1 అంటే టోటల్ 5 10 15 20 21 22 22 అంటే 22. సో టోటల్ ఎంత వచ్చేది 747 అంటే 11 అంటే 2 నెంబర్ 2 మీదకి వచ్చేది. So 2 and 7 mirror of image అని మనం చెప్పుకోవచ్చు యాజ్ పర్ numerology పరంగా. కానీ ఇతని యొక్క బర్త్ నెంబర్ ప్రకారం రెండో నెంబర్ మీదకి ఉండేది కాబట్టి హీఈస్ ఏ రొమాంటిక్ ఫెలో. నాగార్జున చాలా రొమాంటిక్ పర్సన్ అని కూడా మనకు బాగా తెలుసు. సో ఈ 2కి 7కి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇతను ఇప్పటికీ టబ్బుతోటి ఇప్పటికీ క్లోజ్ గా ఉంటాడు, తాను ఫ్యామిలీ ఫ్రెండ్ గా ఉంటుంది. ఆమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ 4 నెంబర్లో ఉంటుంది. తర్వాత అనుష్క శెట్టి యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా 7th November, 7వ నెంబర్ వ్యక్తి. సో చాలా మనీషా కొయిరాలా కూడా 7 నెంబర్. అంటే ఈ 2 7కి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది అనేది ఇక్కడ మనం రియాలిటీగా తెలుసుకోవచ్చు. సో ఎవరు అడ్వైస్ ఇచ్చారో కానీ సర్నేమ్ ని అవాయిడ్ చేసి కేవలం నాగార్జునని ఫాలో అవ్వమని ఎవరు ఇచ్చారో కానీ సో దీనివల్ల ఇతని ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనం ముందు ముందు మనం చూడాల్సింది అనేది వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తర్వాత వచ్చేసి సెకండ్ వచ్చేసి ధనుష్. ఇక్కడ ధనుష్ని కూడా మనం చూడాలి కదా. ధనుష్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు చూడండి. ఇక్కడ నేనైతే మిమ్మల్ని మభ్య పెట్టట్లేదు కదా, ఏదో చూపించట్లేదు కదా. లైఫ్లో నెంబర్ గేమ్ ఏ విధంగా రన్ అవుతుంది అని చూపించడానికి ఇక్కడ మీకు దీనికి మించిన ఎగ్జాంపుల్స్ ఏవీ లేవని నేను అనుకుంటున్నాను. సో ఇతని యొక్క బర్త్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 2.
మీ కళ్ళ ముందే కదా. మీరైనా కూడా క్యాల్కులేట్ చేయండి, మీరు కూడా గూగుల్లోకి వెళ్ళి చూడండి, ఇది నేను చెప్పింది నిజమా కాదా అనేది మీకే క్లారిటీ అనేది వస్తుంది. సో ఈ 2 నెంబర్ అనేది ఈ మూవీకి 1 అండ్ ఫేవర్, అంటే ధనుష్కి ఇది ఒక టర్నింగ్ పాయింట్. సో ఇతని యొక్క మెయిన్ రోల్ అనేది దీనిలో రన్నింగ్ కాబోతుంది కాబట్టి ఇతనికి మంచి నేమ్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ మూవీలో. సో తాను తన క్యారెక్టర్ని, తన యొక్క దీన్ని ప్రూవ్ చేసుకోబోయే మూవీ అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ నాగార్జున అయిపోయాడు, ధనుష్ అయిపోయాడు, తర్వాత రష్మిక మందన ఈ మధ్య టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి వెళ్ళడం జరిగింది. సో మంచి మంచి హిట్ మూవీస్ ఇవ్వడం జరిగింది. సో ఈమె యొక్క చరిష్మా కూడా వెలిగిపోతుంది. సో అగైన్ ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కూడా మనం చూడాలి కదా. ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ మీరు చూడండి, 5వ నెంబర్ కదా సార్ అని మీరు అనుకోవచ్చు, కానీ numbers always don't lie. So 5, 4 తర్వాత 7, 5, so 7, 5 and 7 combination, birth number 5, destiny number 7 రావడం అనేది జరిగింది. సో 2 and 7 ఏ విధంగా ఫాలో అవుతున్నా అనేది ఇక్కడ మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఆల్రెడీ యాజ్ ఎ డైరెక్టర్గా శేఖర్ కమ్ముల చాలా హిట్ మూవీస్ని ఇవ్వడం అనేది కూడా జరిగింది. చాలా మంది ఫిదా మనం చూసుకున్నట్లయితే, హ్యాపీ డేస్, తర్వాత చూసుకున్నట్లయితే గోదావరి, ఆనంద్, ఇలాంటి cinema, Leader, Life is a Beautiful, ఇలాంటి సినిమాలు ఎన్నో హిట్ మూవీస్, తర్వాత స్టోరీ ఓరియంటెడ్, తర్వాత అందరినీ ఆకర్షించే విధంగా ఉండడం అనేది కూడా ఇక్కడ జరిగిందని మనం చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఈ మూవీ రేపు రిలీజ్ కాబోతుంది 20వ తేదీ ఫ్రైడే రోజు అగైన్. సో కాబట్టి ఇది స్టార్టింగ్ 2 డేస్ చాలా కొద్దిగా డల్గా ఉన్నా కూడా తర్వాత మళ్ళీ ఇది వచ్చేసి మళ్ళీ చూడండి పీరియడ్ ఏది, కర్కాటక రాశి యొక్క పీరియడ్లోకి ఎంటర్ కాబోతున్నారు ఆఫ్టర్ 2 డేస్, అంటే 22వ తేదీ తర్వాత కర్కాటక పీరియడ్లోకి ఎంటర్ కాబోతున్నారు. కాబట్టి ఈ మూవీ అనేది స్లోగా పికప్ ఎత్తుతుంది, సక్సెస్ఫుల్ సైడ్ వెళ్తుంది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, రీసెంట్గా ఈ ఇయర్లోనే ఒక మూవీ రిలీజ్ కాబోతుంది. ఆ మూవీ గురించి ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, అనుకోకుండా కొన్ని నడుస్తుంటాయి అన్నమాట లైఫ్లో. Life is a number game అని నేను చాలా సందర్భాల్లో చెప్పడం అనేది కూడా జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, Kuberaa లో డబల్ ఏ ఈ 2025లో ఇక్కడనే ఒక మ్యాజిక్ జరగబోతుంది. సో నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు బాగా అబ్జర్వ్ చేయండి, రాజా సాబ్ రిలీజ్ కాబోతుంది. ఇక్కడ Kuberaa లో డబల్ ఏ రావడం జరిగింది. తర్వాత ఇక్కడ రాజా సాబ్లో కూడా డబల్ ఏ రావడం జరిగింది. తర్వాత ఘాటి మన యొక్క అనుష్క శెట్టి యొక్క మూవీలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ డబల్ ఏ రావడం జరిగింది. సో ఇది యాదృచ్ఛికమా, అనుకోకుండా ఒకరికొకరు తెలియకుండా జరిగిన సంఘటన అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ మూవీ వచ్చేసి 19వ నెంబర్ 1వ నెంబర్ మీదకి వస్తుంది. సో ఘాటి అనేది కూడా మీరు చూడండి, 3 5 1 1 4 1. సో 8 9 10 14 15వ నెంబర్ మీద వస్తుంది. చాలా వండర్ఫుల్ నెంబర్ మీదకి వస్తుంది. రాజా సాబ్ని కూడా మనం చూసుకున్నట్లయితే 2 1 1 1 3 1 1 2. టోటల్ మీరు చూసుకున్నట్లయితే 2 3 4 5 6 7 8 9 10 11 12వ నెంబర్ అంటే 3వ నెంబర్ మీదకి వస్తుంది. చూడండి, 3 6 1 అనే దీని మీద కూడా రావడం జరుగుతుంది. మంచి వండర్ఫుల్, సో చాలా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నాయి. ఈ వచ్చేసి Kuberaa మూవీ మంచి రెస్పాన్స్ ఇవ్వబోతుంది, అనుకున్నది సక్సెస్ ఇవ్వబోతుంది అనేది మనం ఇక్కడ చూడవచ్చు. శేఖర్ కమ్ములకి ఇది చాలా వండర్ఫుల్ మూవీ కాబోతుంది. స్టోరీ ఓరియంటెడ్ కావచ్చు, ఫ్యామిలీ సినిమా కావచ్చు, క్రైమ్ అండ్ థ్రిల్ అనే మూవీ ఇది రాబోతుంది. కాబట్టి ఇది కొత్త ప్రయోగం. ఎందుకంటే శేఖర్ కమ్ముల బ్యాచిలర్స్కి సంబంధించింది ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ తీసేవాడు. ఇది ఫస్ట్ టైం తాను ఈ విధంగా ప్రయోగం చేయబోతున్నాడు అనుకుంటున్నాను. సో అతనికి సక్సెస్ కావాలని, అతను వాళ్ళు పెట్టిన పెట్టుబడి రెండింతలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.